నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళకి సంబంధించినటువంటి కేసు వ్యవహారంలో మొత్తానికైతే హైకోర్టు ఈరోజు తీర్పునివ్వడం జరిగింది. ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉరిశిక్షనే విధించడం జరిగింది. సో గతంలో వీళ్ళంతా కూడా ఎన్ఐఏ కోర్టు ఏదైతే తీర్పు వెలువరించిందో దాన్ని సమర్థించింది ఇప్పుడు హైకోర్టు కూడా. సో ఎవరైతే నిందితులు ఉన్నారో ఎన్ఐ కోర్టులో వచ్చినటువంటి తీర్పుకి వాళ్ళు నెక్స్ట్ హైకోర్టుకి అప్పీల్ చేసుకోవడం జరిగింది. సో బట్ మొత్తానికైతే ఈరోజు హైకోర్టు కూడా ఎన్ఐ ఎన్ఐఏ కోర్టుని కూడా సమర్థించినట్టయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, సో రెండు వేల పదమూడులో జరిగినటువంటి ఆ బాంబు పేలుళ్ల వ్యవహారంలో దాదాపుగా పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. సో నూట ముప్పై మందికి వరకు కూడా గాయాలు అవ్వడం జరిగింది. సో ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి యాసిన్ భత్కల్ తో పాటు సహా మిగతా ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి విషయంలో కూడా ఎన్ఐ ఫాస్ట్ ట్రాక్ కోర్టు రెండు వేల పదహారులో ఉరిశిక్ష విధించింది. సో ఆ తీర్పుని వీళ్ళు సవాల్ చేస్తూ ముద్దాయిలంతా కూడా హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. బట్ మొత్తానికైతే ఆ ఇరుపక్షాల వాదనలు పూర్తి కావడంతో జస్టిస్ కె లక్ష్మణ్ మంగళవారం తీర్పు వెలువరించడం జరిగింది. సో రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ కి సంబంధించినటువంటి ఆ పేలుళ్ల వ్యవహారంలో మొత్తానికి నూట యాభై ఏడు మంది సాక్షులను నమోదు చేయడం జరిగింది. సో ఈ ఈ ఘటనలో దాదాపుగా ఇండియన్ ముజాహిద్దీన్ ఉగ్ర ఉగ్ర సంస్థ వ్యవస్థాపకుడు యాసిన్ భత్కల్ ప్రధాన నిందితుడిగా తేలడం జరిగింది. సో ఆయనతో పాటు మిగతా నలుగురికి కూడా కోర్టు ఉరిశిక్ష విధించడం జరిగిందనమాట. వాళ్ళకి ఒకసారి చూసుకుంటే అసద్ అసాదుల్కా అఖ్తర్ వహస్ అండ్ తైహాసిన్ అఖ్తర్, ఇక ఎజాజ్ షేక్, సయ్యద్ మక్బుల్ ని కూడా నిందితులుగా గుర్తించడం జరిగింది. సో దాదాపుగా మూడే మూడేళ్లు ఈ కేసులో విచారించినటువంటి ఎన్ఐఏ స్పెషల్ కోర్టు నిందితులకు మరణశిక్షను విధించడం జరిగింది. సో మొదట వీళ్ళు ఒక టిఫిన్ బాక్స్ లో బాంబుల్ని అమర్చి దాదాపుగా మిర్చి పాయింట్ ఏదైతే ఉండిందో ఆ ఆ పాయింట్ లో ఈ బాంబులు అమర్చడం జరిగింది. సో మనం ఇందాకలు మాట్లాడుకున్నట్టు దాదాపుగా ఈ బాంబు పేలుల వల్ల దాదాపుగా పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. నూట ముప్పై మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ రోజు కూడా అంటే ఇప్పటికీ కూడా ఆ బాంబు పేలుల్లో ఎవరైతే అమాయకులు బలయ్యారో వాళ్ళు ఈ రోజు కూడా ఆరోగ్యరీత్యా ఇప్పటికీ కూడా వాళ్ళు సమస్యలు ఫేస్ చేస్తూనే ఉన్నారు. చాలా వరకు కూడా వాళ్ళ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అన్ని కూడా చిందరవందరగా పడినటువంటి ఒక రకమైనటువంటి ఆ రక్త ఆ యుద్ధం అనే చెప్పాలి. సో అలాంటి ఒక ప్లేస్ను మనం ఆ టైంలో చూసాం రెండు వేల పదమూడు ఆ సమయంలో. ఇప్పటికీ కూడా చాలా మంది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజుకు కూడా ఆ బాంబు పేలులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ ప్రాబ్లం ఇంకా కూడా ఫేస్ చేస్తూనే ఉన్నారు. చాలా మందికి కాళ్ళు చేతులు పోవటం, ఇప్పటికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి ఆ తీరు ఏదైతే ఉందో అది మనందరం చూస్తూనే ఉన్నాం. దానికి ఈరోజు కరెక్ట్ న్యాయం జరిగిందా అంటే అవుననే సమాధానం కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది చావుకి కారణమైనటువంటి ఈ ఐదుగురు నిందితుల విషయంలో ఎన్ఐఏ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏదైతే తీర్పు వెలువరించిందో దానికి సవాల్గా వీరంతా కూడా హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. బట్ మొత్తానికైతే హైకోర్టు కూడా ఎన్ఐఏ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏదైతే తీర్పు వెలువరించిందో ఆ తీర్పుకి వీళ్ళు కూడా ఏకీభవించారు అనేది మాత్రం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తానికైతే దోషులుగా తేలినటువంటి వీళ్ళని ప్రస్తుతానికైతే వీళ్ళకైతే ఉరిశిక్ష విధించడం జరిగింది. అండ్ ఈ కేసులో కీలకంగా వ్యవహరించినటువంటి యాసిన్ భత్కల్ రెండు వేల పదమూడు నేపాల్ సరిహద్దుల్లో పట్టుకోవడం కూడా జరిగింది. ఇక దిల్సుఖ్ నగర్ ఏదైతే వీళ్ళు కేసులుగా ఉన్నారో వీళ్ళు గతంలో కూడా తిహార్ జైల్లో శిక్షలు అనుభవిస్తున్నాడు అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.